Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కృష్ణ వైదిక ధర్మ పీఠంలో ప్రతి ఆషాఢ మాసంలో చండీ హోమం 13 రోజులు జరుగుతుందని చైర్మన్ మాట్లాడుతూ, ధర్మో రక్షతే రక్షత. హిందూ ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. శ్రీ రామకృష్ణ వైదిక ధర్మ పీఠం నిర్వాహకులు శ్రీర్లవ వంచ కృష్ణమాచార్యులు 4 సంవత్సరాలుగా శ్రీ రామకృష్ణ వైదిక ధర్మ పీఠం పాఠశాలలో కుల మత భేదం లేకుండా తన సొంత ఖర్చులతో అన్ని కులాల వారికి వేద పాఠశాలలో ఉచితంగా విద్య బోధలను నేర్పించి వారికి తగిన స్థానం కల్పించి ప్రయోజకులను చేయడంలో ముందున్నారు. ఈ యొక్క వేద పాఠశాల ద్వారా చాలామంది ఆకర్షితులైన వారికి విద్యను అందిస్తున్నారు. హిందువులందరూ అర్హులే. ఆసక్తి ఉన్న వారికి మన పాఠశాలలో అన్ని వసతులతో ప్రీ క్లాసు నేర్పించబడును. ఆషాఢ మాసం సందర్భంగా 13 రోజులు చండీ హోమం జరుగును. ఇవాళ మూడవ రోజు హోమం జరిగినది. కార్యక్రమానికి వస్తున్న ప్రముఖుల అందరికీ వేద పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు చైర్మన్ శ్రీర్ల వంచ కృష్ణమాచార్యులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాలలో మూడవ రోజు చండీ హోమాన్ని నిర్వహించుకున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మనము విధిగా చండీ హోమాన్ని నిర్వహిస్తుంటాం. అదే విధిలో ఈరోజు కూడా, ఈ సంవత్సరం కూడా మనం ఆషాఢ మాసం 13 రోజులు సంకల్పంతో చండీ హోమాన్ని సంకల్పించుకొని చేస్తున్నాం. నేటితో మూడవ రోజు. మరి ఇంకా 10 రోజులు అనగా వచ్చే 13వ తారీఖు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. అందులో ప్రజలందరూ కూడా పాల్గొని వారి వారి కష్టసుఖాలు కూడా ఉంటే అమ్మవారికి నివేదించి వారు ఈ యజ్ఞయాగాదుల్లో పాల్గొని వారికి ఉన్నటువంటి యొక్క గ్రహ ఈతి బాధలను కూడా దూరం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతూ ఓం శతమానం
భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీమాతా కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు.
కాళికా మాత కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు.
తదాస్తు.
తదాస్తు. తదాస్తు.
ఆశీర్వదించండి.